సిద్ధు విషయంలో విజయ్కి ఒక క్లారిటీ వచ్చింది. అసలు ఇంటికి రావడానికే వాడికి అసహ్యం కలిగేలాగా నేను చిన్నప్పటి నుంచి వాడిని ప్రిపేర్ చేసి పెట్టాను కదా, అటువంటిది అవన్నీ కూడా పక్కన పడేసి వాడు గీసుకున్న గీతను దాటేసి ఇంటికి వచ్చాడు అంటే నాకు అస్సలు అర్థం కావడం లేదు విశ్వాసం అని అయితే చెప్తూ ఉంటాడు. ఇంటికి వచ్చాడు, శాశ్వతంగా ఇంట్లోనే ఉంటానంటున్నాడు, వాళ్ళ అమ్మతో మాట్లాడాడు, వాళ్ళ అమ్మకి మెడిసిన్ ఇచ్చాడు, టిఫిన్ పెట్టాడు, ఇవన్నీ నా కళ్ళ ముందే జరుగుతుంటే విశ్వాసం చూసి తట్టుకోలేకపోతున్నానయ్యా అంటూ ఇంకేదో ప్లాన్ వేస్తాడనమాట. ఆ ప్లాన్ కూడా ఏంటి అంటే అసలు ఆ విశ్వాసం కూడా గమ్మునుండకుండా ఒక మాట అంటాడు, సార్ మీరు అంతలా చేసి అంటే చిన్నప్పటి నుంచి తన మనసుని చంపేసి మీరు ఒక అడ్డు గోడ కట్టేశాడు, అతనే కట్టుకునేలాగా చేశారు, అటువంటిది ఆ గోడను కూడా కూలగొట్టి మరీ వచ్చాడు అంటే ఎవరి మాటలకో బాగా మ్యానిపులేట్ అయ్యాడు అని చెప్పగానే ప్రేరణ గుర్తొస్తుంది. ఓహో నేను ప్రేరణకు చెప్పాను కదా నువ్వే ఎలాగో చేసి మా అబ్బాయిని ఇంటికి రమ్మని, ఆ పిల్ల సీరియస్గా తీసుకొని ఇప్పుడు ఇలా చేసినట్టుంది, సరేలే ఇది కూడా నా మంచికేలే అని అయితే చెప్తూ చూస్తూ ఉండు, వాడంతట వాడే వాళ్ళ అమ్మకి ఎలా దూరం అవుతాడో వాళ్ళ అమ్మ దగ్గర ఎలా దిగజారిపోతాడో నేను చేస్తాను కదా అని అయితే చెప్తూ ఉంటాడు. అయితే ఇక ప్రేరణ ఫోన్ చేయడంతో ఇక సిద్ధు ఇక కెఫేకి అయితే వెళ్తాడనమాట. అది కూడా సిద్ధు విజయ్ని ఒక గర్వంగా చూస్తాడనమాట. చూడరా నీ కళ్ళ ముందే మా ఇంటికి వచ్చాను, మా అమ్మతో మాట్లాడాను అన్నట్టుగా చూస్తాడనమాట. ఆ చూపు చాలా అర్థాల్లో వస్తాయి. అయితే ఇక వీళ్ళకి ఇంకా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది అనమాట విజయ్కి. సరే నా ప్లాన్ కూడా నాకు ఉందిలేని అయితే అనుకుంటూ ఉంటారు. మరోవైపు ఈ సాహితి గమ్మునే ఉండకుండా ఫోన్ కోసం అన్నట్టు పోయి పోయి మళ్ళా గనాకి ఫోన్ చేస్తుంది. సిఐ గారు నేను సాహితీని, నా ఫోన్ మ్యాటర్ ఎంతవరకు వచ్చింది అని. వీడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈయన ఎప్పుడెప్పుడు ఎదురు ఇంకా అమ్మాయి ఫోన్ చేస్తుంది, ఆ అమ్మాయితో మాటలు కలిపేసి ఆ అమ్మాయిని బుట్టలో పడేద్దామా అన్నట్టుగా చూస్తూ ఉన్నాడు అనమాట. అయితే ఇక ఆ అమ్మాయి ఫోన్ చేస్తుంది, ఇక మీ ఫోన్ మీదే ఉన్నాను, మీ పని మీదే ఉన్నాను, నా ఫోకస్ అంతా నీ మీదనే అన్నట్టు మాట్లాడతాడు. అదేంటి ఎస్ఐ గారు అంటే, అదేనండి మీరు ఫోను అంటే మీరు పదే పదే సార్ సార్ అంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నట్టు చెప్తాను అనమాట. అంటే చనువు తీసుకో, నేను చనువు పెంచుకుంటాను నీతో అన్నట్టుగా చెప్తాడనమాట. అయితే సార్ నా ఫోన్ నాకు ఎంతో సెంటిమెంట్ చెప్పాను కదా అంటే, నాకు తెలుసండి మీలాంటి అమ్మాయిలందరికీ ఏమంటే అన్నయ్యలు అంటే చాలా సెంటిమెంట్, అన్నయ్యలు ఇచ్చిన గిఫ్ట్లు ఏమైనా సెంటిమెంటే, నేను ఆ మాత్రం అర్థం చేసుకోగలను అని చెప్పి ఇంకా ఆయన మంచోడు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటాడు అనమాట ఫస్ట్. ఆ అమ్మాయి కూడా అవును కదా, ఇలా అసలు ఇలాంటి పోలీసులు ఉంటారా, అందరూ మనం వేరే రకంగా చూసాం కదా, ఈయన ఎంత మంచి పోలీసో అన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. పాపం మా అమ్మాయి అనవసరంగా ఈయన ట్రాప్లో అయితే ఇరుక్కుంటుంది. సిద్ధుకైనా కొంచెం తెలిస్తే ఈ ఇతని నుంచి జాగ్రత్త పడే అవకాశం ఉంది, ఆ అమ్మాయిని సేఫ్ చేసే అవకాశం ఉంది. మరి ఏం జరుగుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.